Hello నమస్తే. ఇటీవల విజయవాడలో way to news కాంక్లేవ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు మాట్లాడిన మాటలు, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలు, రెండు రోజులుగా దీనికి సంబంధించి సోషల్ మీడియాలోనూ ప్రధానమైన మీడియాలోనూ వస్తున్న వార్తల నేపథ్యంలో ఆ షోలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్యానల్ని మోడరేట్ చేసిన నేను సజ్జల ఏం చెప్పారు, బయట ఏం చర్చ జరుగుతోంది అనే దానిపైన కొన్ని విషయాలు రాష్ట్ర ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూలో మీ దృష్టికి తీసుకురాదలుచుకున్నాను. సజ్జల రామకృష్ణారెడ్డి, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి వాళ్ళిద్దరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ కాంక్లేవ్కి అటెండ్ అయ్యారు. సో వాళ్ళని ఆంధ్రప్రదేశ్ ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూలో వచ్చే పదేళ్లలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, ఆంధ్రప్రదేశ్ ఏ రకంగా ఉండాలి అనే దానికి సంబంధించి కొన్ని ప్రశ్నలు అడగడం జరిగింది. సో ఆ సందర్భంగా సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడిన మాట, అమరావతి విషయంలో తమ స్టాండ్ మార్చేసుకున్నారు, మూడు రాజధానుల వ్యవహారం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బయటకు వచ్చేసింది లాంటి ఒక క్యాంపెయిన్ జరుగుతోంది. నిజానికి ఆ క్లారిటీ తీసుకోవడం కోసమే నేను ఆ ప్రశ్న అడిగా, మళ్ళీ వైసీపీ అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రి ఇక్కడే ఉంటారా అని. ముఖ్యమంత్రి ఇక్కడే ఉంటారు అనేది సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పిన సమాధానం. అదే సమయంలో వికేంద్రీకరణ మా విధానం అని కూడా చెప్పారు ఆయన. వికేంద్రీకరణ మా విధానం, ముఖ్యమంత్రి ఇక్కడే ఉంటారు, రాజధాని ఎక్కడికి పోలేదు, గతంలోనూ మేము రాజధానిని తరలించలేదు, రాజధాని ఒక రాజధాని ఇక్కడే ఉండేది, అమరావతి ప్రాంతం రాజధానిగా ఉంది, అమరావతిలో కొత్త కొత్త కట్టడాలు, నగరం నిర్మాణానికి డబ్బులు లేక మేము ముందుకు వెళ్ళలేదు తప్ప రాజధానిగా అమరావతి కూడా ఉంది అనే మాట ఆయన చెప్పారు. గడిచిన ఎన్నికల్లో కూటమి అధికారంలోకి వచ్చింది. కూటమి ఎన్నికల ముందు ప్రజలకు చెప్పొచ్చిన మాట, అమరావతిని అభివృద్ధి చేస్తాం, అమరావతి ఒక్కటే రాజధానిగా ఉండాలి అని ప్రజల దగ్గరికి వెళ్ళింది, మ్యాండేట్ తీసుకుంది, అధికారంలోకి వచ్చింది. కూటమి నేతలు కోరుకున్నట్లుగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల అభిప్రాయం ఉన్నప్పుడు కూటమి సంబరం చేసుకోవాలి కదా. కూటమి ఏం ఆలోచన చేయాలి? వైసీపీ కూడా రాజధాని ఇక్కడే ఉంటా ఉంచుతామంటోంది, ముఖ్యమంత్రి ఇక్కడే ఉంటాడని చెప్తోంది, కాబట్టి రాజధానికి వచ్చిన ఇబ్బంది ఏం లేదు, రాజధాని మళ్ళీ జగన్ వస్తే మారుస్తాడేమోనని ఇన్వెస్టర్స్లోనూ బయట ప్రాంతాల్లోనూ ఒక ఆందోళన ఉంది అని అంటూ ఇప్పటిదాకా మేము భయపడుతూ వచ్చాం, ఇక ఆ భయం మాకు అవసరం లేదు, వైసీపీ కూడా రాజధానిని ఇక్కడే ఉంచుతామని చెప్తోంది అని సంబరం చేసుకోవాలి, హర్షం వ్యక్తం చేయాలి కదా. జనరల్గా కూటమి జనరల్గా అదే చేయాలి కదా. కానీ ఎందుకు టెన్షన్ పడుతున్నారు? అమరావతి విషయంలో వైసీపీని ఒక బూచిగా చూపించడం ద్వారా రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం ఫెయిల్ అవుతుందనా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడిన మాటలు ప్రజలు కూడా ఒకసారి ఆలోచించాల్సింది ఏంటంటే, రాజధాని పేరుతో ఒక నగరం నిర్మించడం అవసరమా, రాజధాని నిర్మించడం అవసరమా? రెండింటిని విడిగా చూడాల్సిన అవసరం ఉంది.
రాష్ట్ర ప్రజలంతా విడిగా చూస్తే రాజధాని అవసరమని కోరుకుంటారు. కానీ ఆ ప్రాంతానికి సంబంధించిన భూములు ఇచ్చిన రైతుల పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది అభివృద్ధి చేస్తామని కదా మా ప్లా భూములు తీసుకున్నారు, ఇది అభివృద్ధి చేస్తే కదా మా భూములకు రేట్లు వస్తాయి, అప్పుడు అభివృద్ధి చేయకపోతే ఎలా అనే పాయింట్ వస్తుంది న్యాచురల్గా. సో దాన్ని ప్రభుత్వం అడ్రస్ చేయాల్సిందే, ఖచ్చితంగా దాన్ని ప్రభుత్వం అడ్రస్ చేయాల్సిందే. సో ఆ ప్లాట్లకు రేట్లు వచ్చేలా మేము చేస్తామనే మాట కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు చెప్తూ ఉన్నారు. గుంటూరు విజయవాడ మధ్యలో రాజధాని నిర్మాణం జరిగితే, కావాల్సిన పరిపాలనా భవనాల నిర్మాణం జరిగితే మిగతా ప్రాంతం అంతా గ్రాడ్యువల్గా డెవలప్ అవుతుంది. మనం కృత్రిమంగా నిర్మించాల్సిన అవసరం లేదు, నిర్మించే పరిస్థితిలో నిర్మించేంత పొటెన్షియాలిటీ స్టేట్కి లేదు, లక్ష కోట్లు రెండు లక్షల కోట్లు అక్కడ పెట్టే పరిస్థితిలో మనం లేము అనేది వాళ్ళు చెప్తున్నమాట. ఇది ఎంతవరకు వయబిలిటీ, వాళ్ళు చెప్తున్న మాట సరైందా కాదా లేదా అనేది ప్రజలు ఆలోచన చేస్తారు. సో తెలుగుదేశం పార్టీ మీడియా ఇమీడియట్గా very next day Sajjala U turn తీసుకున్నారు, వైసీపీ యూటర్న్ తీసుకు యూటర్న్ రాష్ట్ర ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూలో మంచిదే అయినప్పుడు హర్షం వ్యక్తం చేయాలి తప్ప దానిపైన దుష్ప్రచారం ఎందుకు చేశారనేది ఒక పాయింట్ అయితే, సాయంత్రానికి వాళ్ళ స్టాండ్ మారిపోయింది. లేదు వాళ్ళు యూటర్న్ తీసుకోలేదు, వాళ్ళు వికేంద్రీకరణ వైపే ఉన్నారు, మనకి సరిగా అర్థం కాలేదు అనే పరిస్థితిలోకి వచ్చారు. నిన్నటి ఉదయం ఆంధ్రజ్యోతి పత్రిక చూసినప్పుడు అర్థమైంది, యూటర్న్ తీసుకున్నారు, వెనక్కి వచ్చేశారు, మూడు రాజధానులు పక్కన పెట్టేశారు, మళ్ళీ అమరావతికి జై అన్నారు అని రాశారు. సాయంత్రానికి అదే సంస్థ వాళ్ళు యూటర్న్ తీసుకోలేదు, వాళ్ళు వికేంద్రీకరణ వైపే ఉన్నారని చెప్పారు. అంత కన్ఫ్యూజ్ ఎందుకయ్యారో అర్థం కాల. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడిన మాటలు ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూలో వాస్తవానికి దగ్గరగా ఉన్నాయా? వాస్తవానికి దగ్గరగా ఉండడం, ప్రజల వైపు నుంచి యాక్సెప్టెన్సీ కనుక వాళ్ళ మాటలకు వస్తే మనం పదే పదే అమరావతి అంటూ ఆ సెంటిమెంట్తో మాట్లాడడం అనేది ఇక కుదరదు కదా అనే ఆందోళన తెలుగుదేశం పార్టీలో బహుశా కనపడుతోంది. తెలుగుదేశం పార్టీలో అటువంటి ఆందోళన కనపడుతోంది. సేమ్ టైం నిజానికి జరగాల్సిన చర్చ, చంద్రబాబు నాయుడు గారు ఆ ముప్పై మూడు వేల ఎకరాలని డెవలప్ చేస్తే అది ఒక మున్సిపాలిటీ అవుతుంది, మున్సిపాలిటీ అవుతుంది, ఒక బెస్ట్ మున్సిపాలిటీ అవుతుంది, ఇంకా చాలా ల్యాండ్ కావాలి, ఇంకా చాలా ఇన్వెస్ట్మెంట్స్ కావాలి అని చెప్తున్నారు. అది అత్యంత ప్రమాదకరమైన స్టేట్మెంట్ కదా, అత్యంత ప్రమాదకరమైన స్టేట్మెంట్ కదా. మన కళ్ళ ముందు ఎన్డీఏ సర్కార్ ఏర్పాటు చేసిన ఉత్తరాఖండ్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్ ఈ మూడు రాష్ట్రాలకు సంబంధించిన రాజధానులు ఎలా ఉన్నాయి, ఎన్ని ఎకరాల్లో ఉన్నాయి, ఎన్ని ఎకరాల్లో నిర్మాణం జరిగాయి, ఒకసారి చూసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఆ రాజధానుల నిర్మాణం ఎన్ని ఎకరాల్లో జరిగింది, ఎలా జరిగిందో చూస్తే ఇప్పుడు మనం కడుతోంది రాజధాని నగరం అనే క్లారిటీ మనకు వస్తుంది. ఇప్పటివరకు జరిగిన మాట రాజధాని ఎక్కడో తెలియకుండా ఉంది, రాజధాని ఎక్కడో తెలియకుండా పోయే పరిస్థితి ఇప్పుడు లేదు, రాజధాని అదే తెలిసిపోయింది. రాజధాని అభివృద్ధి వేరు, నగర నిర్మాణం వేరు. నగర నిర్మాణం చేసే పరిస్థితిలో ఉన్నావా? నగర నిర్మాణానికి లక్ష కోట్ల రూపాయలు అక్కడ పెడితే ఇమీడియట్గా పది లక్షల కోట్లు, ఇరవై లక్షల కోట్లు అక్కడికి వస్తాయా? తెలియదు. మూడేళ్లలో రాజధాని మొదటి ఫేజ్ పూర్తవుతుందని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. మొదటి ఫేజ్ పూర్తి కాకముందే పది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చాయని అని చెప్తున్నారు. పద్నాలుగు నెలల్లో పది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయని చెప్తున్నారు. పద్నాలుగు నెలల్లో పది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తే పద్నాలుగు నెలల్లో దాదాపు లక్ష డెబ్బై వేల కోట్ల రూపాయలు అప్పు చేయాల్సిన పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎందుకు వచ్చిందో ఎవరు ప్రశ్నించే పరిస్థితులు లేవు, ఆయన ఆన్సర్ చెప్పే పరిస్థితులు లేరు. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే అమరావతి పేరుతో ఇంకో యాభై వేల ఎకరాలు, ఇంకో లక్ష ఎకరాలు తీసుకునే ప్రయత్నం జరుగుతుంది. ఇది వెరీ అలార్మింగ్.
ఇది ఆంధ్రప్రదేశ్కి మంచిది కాదు. ముప్పై మూడు వేల ఎకరాల్లో ఇప్పుడు మేము కడితే మున్సిపాలిటీ అయిద్దని ఆయన చెప్తున్నారు. బట్ ముప్పై మూడు వేల ఎకరాలు కాదు, మొత్తం ఫారెస్ట్ ల్యాండ్ మిగతా ల్యాండ్ అన్ని కలిపితే అక్కడ యాభై వేల ఎకరాలకు పైగా ఇప్పటికే అక్వైర్ చేస్తున్నారు. యాభై వేల ఎకరాల్లో మొదటి ఫేజు, ఇంకో యాభై వేల ఎకరాలు తీసుకొని ఇంకో ఫేజు, మొదటి ఫేజుకు లక్ష కోట్లు, తర్వాత ఫేజుకి ఇంకో రెండు లక్షల కోట్లు. ఏమైపోతుంది ఆంధ్రప్రదేశ్? ఆంధ్రప్రదేశ్ సంబంధించిన బుద్ధిజీవులు, ఆంధ్రప్రదేశ్ బాగుండాలని కోరుకునే వాళ్ళు ఆలోచన చేయాల్సిన విషయం ఇది. రాజధాని లేకపోతే కంపెనీలు రావు, రాజధాని లేకపోతే పెట్టుబడులు రావు అనే మాట ఏ రకంగా యాక్సెప్టెన్సీ వస్తుంది ఆ మాటకి? తెలుగుదేశం పార్టీ చెప్తుంది మేము కియా తెచ్చామని, రాజధాని లేనప్పుడే కియా వచ్చింది కదా. తెలుగుదేశం పార్టీ తెచ్చింది చెప్తోంది మేము విశాఖపట్నంలో ఇంకా ఏదో తెచ్చాము, ఇంకా ఏదో తెచ్చామని. అవన్నీ రాజధాని చూసి వచ్చినాయి కాదు కదా. విశాఖపట్నానికి ఉండే అడ్వాంటేజ్ దృష్ట్యా అక్కడ కంపెనీలు వస్తున్నాయి, అనంతపురంకు ఉండే అడ్వాంటేజ్ దృష్ట్యా అక్కడ కంపెనీలు వస్తున్నాయి, పోర్టుల నిర్మాణం జరిగితే పోర్టుల ప్రాంతంలో ఉండే అడ్వాంటేజ్ దృష్ట్యా అక్కడ కంపెనీలు వస్తాయి. కానీ అమరావతిలో రాజధాని నగరం కడితే అక్కడ కంపెనీలు ఎలా వస్తాయనే పాయింట్ని ప్రతి ఒక్కరు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అటువంటి ఆలోచన చేయకపోతే ఈ రెండు పార్టీల ట్రాప్లో పడితే, వైసీపీ చెప్పిన ట్రాప్లోనో తెలుగుదేశం పార్టీ చెప్పిన ట్రాప్లోనో ఈ రెండు పార్టీల మైండ్ సెట్ నుంచి బయటికి వచ్చి ఒకసారి ఆలోచన చేయటం మొదలు పెడితే ఆంధ్రప్రదేశ్కి ఏది అవసరమో మనకు తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్ అంటే ఆ రెండు పార్టీలు కాదు. ఆంధ్రప్రదేశ్ అంటే అక్కడ ఆరు కోట్ల మంది జనం, జనం ప్రయోజనాలు, జనం భవిష్యత్తు. ఆ రెండు పార్టీల భవిష్యత్తు, ఆ రెండు పార్టీల విధానాలు మాత్రమే కాదు. అన్ఫార్చునేట్లీ ఆ రెండు పార్టీలే ఉన్నాయి. ఆ రెండు పార్టీలు ఏదో ఒక పార్టీ అక్కడ రూల్ చేసే పరిస్థితి ఉంది ఇప్పుడు. ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన అప్పుల విషయంలో పది లక్షల కోట్లు, పద్నాలుగు లక్షల కోట్లు, ఇరవై లక్షల కోట్లు ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మాట్లాడుతూ ఉన్నారు. శాసనసభ, పార్లమెంటు చెప్పిన మాటల్ని ఇప్పుడు అధికారంలో ఉన్న నాయకులు యాక్సెప్ట్ చేసే పరిస్థితిలో లేరు. రాష్ట్రం అప్పులకు పాలైపోయింది అని చేసిన క్యాంపెయిన్ రాష్ట్రానికి నష్టం చేసింది అనే విషయాన్ని గ్రహించలేకపోతున్నారు. సింగపూర్ కన్సార్టియం హైదరాబాద్ అమరావతికి రావాలంటే భయపడుతోంది, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వస్తాడేమోనని వాళ్ళు ఫోన్ చేసి బెదిరిస్తున్నారు అని చెప్తున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రాజధాని ఒక్కటే ఉంటుంది అని చెప్తున్నారు అనేది మీకు అర్థమైంది కదా ఉదయానికి. అప్పుడు సింగపూర్ కన్సార్టియాన్ని పిలిచి కట్టించేసేయండి దాన్ని. ప్రధాని మోదీతో శంకుస్థాపన చేయించినప్పుడు మనం ప్రపంచ స్థాయి నగరం, ప్రపంచ స్థాయి రాజధాని అని చెప్పి పద్నాలుగు నెలలు పాలన చేసిన తర్వాత ఇప్పుడు చిన్న మున్సిపాలిటీ అవుద్ది, మనం లక్ష కోట్లు అక్కడ పెడితే అని మాట్లాడితే ఏమని అర్థం చేసుకోవాలి ఆ మాటల్ని? ఆంధ్రప్రదేశ్ ప్రజలు దయచేసి ఆలోచన చేయండి. నాయకులు ఫాల్స్ ప్రెస్టేజెస్ పోయి, నాయకులు వాళ్ళ వాళ్ళ ప్రయోజనాల కోసం, వాళ్ళ పార్టీల ప్రయోజనాల కోసం పోయి రాష్ట్రం భవిష్యత్తుని ప్రమాదంలో పెడుతున్నారు.
అమరావతి ప్రాంతానికి ఇన్స్టిట్యూషన్స్ రావాలి, ఇన్స్టిట్యూషన్స్ వస్తున్నాయి. అమరావతి రాజధానిగా ఉంటే రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో ఉండే కంపెనీలకు సంబంధించిన బ్రాంచ్ ఆఫీసులు, కార్పొరేట్ ఆఫీసులు అక్కడ ఏర్పాటు చేసుకుంటారు. బట్ బట్ అక్కడ ప్రైవేట్ కంపెనీలు వచ్చి కాలేజీలు పెట్టడానికి కూడా, బయట బయట నుంచి కాలేజీలు వచ్చి అక్కడ బ్రాంచెస్ పెట్టడానికి కూడా వందల ఎకరాలు, వేల ఎకరాలు మనం అక్కడ ఇచ్చుకుంటూ పోతే అది డెవలప్మెంట్గా ఎలా చెప్పుకుంటాం? ఈ మాటలన్నీ మాట్లాడితే అమరావతికి వ్యతిరేకంగా ముద్రేసే ప్రయత్నం చేస్తున్నారు. అమరావతి ప్రాంత రైతులు, అమరావతిలో భూములు ఇచ్చిన రైతులు ఈరోజు సంతోషంగా లేరు. మళ్ళీ అదనపు అక్వైర్ అదనంగా భూసేకరణ చేస్తాం, అదనంగా డెవలప్ చేస్తామంటూ తెలుగుదేశం కూటమి చెప్తున్న మాటలు చూసి వాళ్ళని ప్రభుత్వమే నమ్మించి మోసం చేసింది లాంటి ఇంప్రెషన్ ఉంది. కాబట్టి ఆ కాంక్లేవ్లో ఆయన చెప్పిన మాటలు, వైసీపీ చెప్పిన మాటలు రాష్ట్రం పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే మంచిదా కాదా మాత్రం ఆలోచన చేయండి. అదే కాంక్లేవ్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ఇది మున్సిపాలిటీ అవుతుంది, డెబ్బై వేల కోట్లు ఎనభై వేల కోట్లు పెడితే ఇంకా చాలా చేయాలని చెప్తున్న మాటలు రాష్ట్రానికి మంచిదో కాదో కూడా ఆలోచన చేయండి. ఇన్నాళ్ళు వైసీపీ పైన విమ ఉన్న విమర్శ రాష్ట్రాన్ని మూడు రాజధానులు చేశారు, రాజధాని లేకుండా చేశారని. ఇప్పుడు రాజధాని అక్కడే ఉంటుంది, ముఖ్యమంత్రి అక్కడే ఉంటారని వాళ్ళు చెప్తున్నప్పుడు అది రాష్ట్రానికి మంచి చేసేదా చెడ్డ చేసేదా కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అధికారం పోయింది కాబట్టి మాయ మాటలు చెప్తున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులను మాట్లాడుతున్నారు. ఏ రాజకీయ పార్టీ మాయ మాటలు చెప్పట్లేదు. ఆ తర్వాత మనం నిలదీయాలి, ఆ తర్వాత మనం ప్రశ్నించాలి, ఆ తర్వాత వాళ్ళు ప్రభుత్వాలు సరైన దారిలో వెళ్ళేలా మనం మాట్లాడాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి భారతీయ జనతా పార్టీ ఒక పెద్ద భూతం, భారతీయ జనతా పార్టీని తరిమి కొట్టండి, భారతీయ జనతా పార్టీ నాయకులను తరిమి కొట్టండి అంటూ ఆరేళ్ల క్రితం మాట్లాడిన తెలుగుదేశం పార్టీ ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రపంచంలోనే అద్భుతమైన పార్టీ, నరేంద్ర మోడీ లాంటి నాయకుడే లేడు అని చెప్తుంటే మనం వింటున్నాం కదా. విధానాలు మార్చుకుంటారు కదా. భారతీయ జనతా పార్టీ ఇచ్చిన ప్రత్యేక హోదా ఏమైపోయింది, పాచిపోయిన లడ్డూలను మాట్లాడిన పవన్ కళ్యాణ్ గారు ఈరోజు సనాతన ధర్మం పేరుతో నరేంద్ర మోడీ భక్తుడిగా మారిపోయినప్పుడు యాక్సెప్ట్ చేస్తున్నాం కదా, చేస్తున్నాం కదా. అది రాష్ట్ర ప్రయోజనాల కోసమో వాళ్ళ పార్టీల ప్రయోజనాల కోసమో పక్కన పెడితే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని కూడా రాష్ట్రం పాయింట్ ఆఫ్ వ్యూలో రాజధాని విషయంలో వాళ్ళు మనసు మార్చుకోవడం అనేది రాష్ట్రానికి మంచిదా కాదా ఆలోచన చేయాల్సిన అవసరం కూడా రాష్ట్ర ప్రజలకు ఉంటుంది కదా. సో తెలుగుదేశం పార్టీకి వైసీపీ వాదన, వైసీపీ రైజ్ చేసిన పాయింట్స్ ఎందుకో ఆందోళన కలిగిస్తున్నాయి. అవి వాస్తవానికి దగ్గరగా ఉండడం కారణంగా ఆందోళన కలిగిస్తున్నాయా, లేకపోతే రాజధానికి వాళ్ళు వ్యతిరేకంగా ఉంటే మాత్రమే మనం సస్టైన్ కాగలుగుతామని ఆలోచనలో ఉన్నారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ చెప్తున్న వికేంద్రీకరణ అనే మాటను వికేంద్రీకరణ అనే మాటను ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు? రాజధాని విషయంలో రాజధాని ఎమోషన్తో, రాజమా రాజధాని సెంటిమెంట్తో ఇంకా రాజకీయం చేద్దాం మరికొద్ది కాలం అనుకుంటూ పోతే అది రాష్ట్రానికి నష్టం జరుగుతుంది. ఇంకా అదనపు భూసేకరణలు, ఫేజ్ వన్లు, ఫేజ్ టూలు, క్వాంటమ్ సిటీలు, ఇటువంటి భ్రమల్లో ప్రజలను ఉంచకుండా వాస్తవంలోకి తీసుకొచ్చి నీడ్ ఆఫ్ the hour ఏంటి, నీడ్ ఆఫ్ the hour ఏంటి, మొత్తం అన్ని ప్రాంతాల అభివృద్ధికి సంబంధించి ఏం చేయాల్సిన అవసరం ఉంది అనే దానిపైన ప్రభుత్వాలు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది.